పోలీస్ వాళ్ళు రిసార్ట్కి వస్తారు. అన్ని రూములను కూడా చెక్ చేస్తూ ఉంటారు. దర్శన్ షమీరా అని చెప్పి అంటూ ఉంటే అవును సార్ మేమే అని చెప్పి దర్శన్ షమీరా చెప్తూ ఉంటారు. మీరిద్దరూ ఏమవుతారు అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. అప్పుడు షమీరా టెన్షన్ పడకుండా వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పి చెప్తూ ఉంటే దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఓకే లోపలికి వెళ్ళండి అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తారు. శరణ్య ఇక నువ్వు దొరికిపోయినట్టే అని చెప్పి షమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పోలీస్ వాళ్ళు వచ్చారని తెలుసుకున్న శరణ్య రూమ్లో ఉన్న రౌడీ వెధవ వెంటనే షర్టు విప్పేసి మెల్లగా రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటాడు. అదే సమయానికి పోలీస్ వాళ్ళు డోర్ కొడతారు. శరణ్య వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. మీ పేరు అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. రిసార్ట్ ఓనర్ శరణ్య సింగిల్గా రూమ్ తీసుకుంది అని చెప్పి పోలీస్ వాళ్లకు చెప్తూ ఉంటాడు. సింగిల్ కాదు, ఇంకొక ఆవిడ నేను కలిసి తీసుకున్నాము అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఆవిడెక్కడా అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటారు. బయటికి వెళ్ళింది అని శరణ్య చెప్తూ ఉంటే అదే సమయానికి ఆ రౌడీ వెధవ షర్ట్ లేకుండా మెల్లగా రూమ్ల నుంచి బయటికి వస్తూ ఉంటాడు. ఇతనెవరు అని చెప్పి పోలీసు వాళ్ళు శరణ్యను అడుగుతూ ఉంటారు. ఇక అతను పోలీసు వాళ్ళని చూసి పారిపోతూ ఉంటాడు. ఇక పోలీసు వాళ్ళు అతన్ని గట్టిగా పట్టుకుంటారు. ఎవర్రా నువ్వు, ఆ రూమ్లో నుంచి ఎందుకు వస్తున్నావు అని చెప్పి పోలీసు వాళ్ళు పోలీస్ వాళ్ళు రౌడీ వెధవను అడుగుతూ ఉంటారు. ఇక అతను ఏం మాట్లాడ్డో, ఏమ్మా ఇతనెవరు అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే ఎవర్రా నువ్వు అని చెప్పి శరణ్య ఆ రౌడీ వెధవను అడుగుతూ ఉంటుంది. ఇదేంటి పోలీస్ వాళ్ళను చూడగానే ప్లేటు పినాయించేశావు అని చెప్పి ఆ రౌడీ వెధవ శరణ్యను అంటూ ఉంటాడు. శరణ్య టెన్షన్ పడుతూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.